ప్రభునందు ప్రియ దేవుని సంగమా, మరి యొక్క రాత్రి ప్రభు యొక్క మహాకృపను బట్టి కూడి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును స్తుతిస్తూ ప్రభు పక్షంగా మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నా. దేవుని పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు విన్నటువంటి మాట, అది అందరికీ కుల జాతి మత భేదం ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి మాట. అది లోకంలో ఎక్కడ దొరకదు, ఎక్కడ దొరకదు. అన్నీ దొరుకుతాయి కానీ ఇది దొరకదు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనం. సమాధానపరచువారు ధన్యులు,
వారు దేవుని కుమారులనబడుదురు.
వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానము అనే మాట మన మధ్య ఎక్కువ వినపడుతూ ఉంటుంది ఇది. అయినా చాలామందికి సమాధానం లేదు. ఎట్లుంటుందంటే, ఏది వద్దన్నా పుండుకూర వద్దన్నారు కదా, ఊర్లోకి పుండుకూర వచ్చిందంటే అది ఇంట్లో పోయి వద్దామనే పాటికి అటు పోయేపాటికి అయిపోయి ఉంటుంది. ఎందుకంటే దాని రుచి అటువంటిది. దాన్ని ఎవరు పో పో అని చెప్పాల్సిన పనులు ప్రతి వారిలో ఆతురత అనేది పెరిగిపోతుంది దాన్ని తెచ్చుకోవడానికి. అది అందరికీ అవసరం. అలాగుననే సమాధానము అనేది అందరికీ ఊరికే వచ్చేది కాదు. అది చాలామంది బోధిస్తారు, వాళ్ళకే లేదు సమాధానం. ఇప్పుడు కుక్కలు కుక్కలు ఒకటి, ఏమంటే కుక్కలు కుక్కలు, పాములు పాములు, కాకులు కాకులు, ఇట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే గాడిదలు గాడిదలు, భక్తులు భక్తులు కలిస్తే దేవుని సంగతులు మాట్లాడతారు. గాడిది గుర్రం కలిస్తే తన్నుకుంటాయి.
భక్తులు భక్తులు కలిస్తే దేవుని సంగతులు మాట్లాడతారు. గాడిద గుర్రం కనుక కలిస్తే తన్నుకుంటాయి. అట్లా ఉంది పరిస్థితి. సమాధానపరచువారు ఎక్కడ సమాధానపరచాలి? ఎక్కడ సమస్యలు ఉంటాయో అక్కడ సమాధానపరచాలి. కానీ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి కానీ సమాధానపరిచేవారు లేరని అర్థము. అందరూ బైబిల్ చదువుతారు, బైబిల్ పాటలు పాడతారు, అందరూ బోధ చేస్తారు, రకరకాలుగా చేస్తారు. కానీ మరి అందరూ ఆయన పిల్లలే అన్నట్టుగా ఇప్పుడు వాక్యం ఏమంటుందంటే, ఆయనకిష్టులైన మనుషులకు, ఆయనకిష్టులైన మనుషులకు, ఎవరికి? ప్రభువుకి ఇష్టమైన మనుషులకు. ఈ పాటికి రెఫరెన్స్ తీసి దాని మీద చూపు ఏలు పెట్టింటారని నేను అనుకున్నా, కానీ చూసుకుంటున్నారు. బైబిలు 2:14,
సర్వోన్నతమైన స్థలములలో
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టులైన మనుషులకు. ఇప్పుడు ఈ రాత్రి ఇక్కడ 20 మంది వచ్చినాం. బయట చూసేటోళ్ళకి 20 మంది వీళ్ళు క్రైస్తవులే అన్నట్టుగా కనబడుతుంది. అదర్ వాళ్ళు వచ్చితే ఎవరైనా, ఎవరు వచ్చినా ఎవరు పోయినా ఎవరేమైనా కాకి పావురేలు రంగు కొట్టుకుంటే కుదిరేది కాదు. తూపరపడేపాటికి ఊడిపోతుంది అది బూడిదే. పావురానికి ఉండేది బూడిద రంగే కదా. ఇంకొకటి, దాని నడక వేరు, పావురము నడక వేరు, దాని మూలుగుడు కూడా వేరు. కానీ కాకి అడ్డమరుస్తుంది, అది చూసేది కూడా అడ్డమే. ముక్కు కూడా సింగారం ఉండేలదు. ఏమిటికి? కాకికి. కాళ్ళు కూడా సింగారం ఉండవు, ఏళ్ళు. ఎందుకంటే జంపు ఉండాలి, తన్నుకొని పోవాలి కదా ఏదన్నా చేతిలో ఉంటే. కాకి స్వభావం వేరు. కనుక భూమి మీద అనే మాట ఉన్నది. ఉన్నదా మాట? ఉన్నదా మాట? ఏమని?
భూమి మీద సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో దేవుని మహిమయు
అగ్గో చదివినప్పుడు అంటే అదే చదువుకుంటూ పోకూడదు, టక్కున పాయింట్ని తీసి ఎత్తి పట్టాలా.
ఆయన ఇష్టులైన మనుషులకు
అది సంగతి.
భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
భూమి మీద సమాధానము ఎవరికి? ఇష్టులైన వారికి. ఒక వ్యక్తిని గురించి దేవుడు మాట్లాడాడు ప్రారంభ దినాలలోనే. ఆదికాండం 4, ఆదికాండం 4 12వ వచనం.
నీవు నేలను సేద్యపరచున్నప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉండవలెను.
ఆగు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై ఉందువు. భూమి మీద 2:14లో మనం చదువుకున్నాం కదా, భూమి మీద ఆయన కిష్టులైన మనుషులకు ఏముండును? కానీ కయీనుకు సమాధానం లేదు, మందిరానికి వచ్చే వాళ్ళకు సమాధానం లేదు. నాకు ఎక్కువ ఓ ప్రశ్న వస్తుంది అప్పుడప్పుడు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు, ఇవేనా నేను ఎక్కువ బోధించాల్సింది, వేరేటివి ఏం లేవు అని అంటే ఉన్నాయి, కానీ ఓనామాలు రాసే వరకు గుణితానికి పోనీక వీలు లేదు. ఏబిసిడీలు మొత్తము 4 రకాలు రాసే వరకు అవతల అక్షరపదం పలకడానికి వీలు లేదు. కనుక ఎక్కడైనా సమాధానమును గూర్చి ఎక్కువగా ప్రకటింపబడుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ జూలకల్లులో మాత్రం ప్రభు సంఘములో ఎక్కువగా ప్రకటింపబడుతుంది, కానీ సమాధానం ఉండదు. నేను చాలాసార్లు చెప్పుకొచ్చాను. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలే కాదు, కొద్దిగా ఎదిగిన పిల్లలను కూడా పిలిచి ఫలానా ఇంటికి పోయి ఒకటి ఇప్పించుకొని రాపో అంటే వాళ్ళు ఊరికైతే చెప్పరు, ఆయాస పడుకుంటే ఇటు చేతులు పెట్టుకొని మేము బోం సమ్రాట్కి అటుకి మేము బోం సార్, ఏమనంటే అటు పోతే మా నాయన కొడతాడు సార్. అందరూ వస్తున్నాం ఇటుకి. దేశ దిమ్మరులకు సమాధానము దొరకదండి. కయీను దేశ దిమ్మరి, తన సహోదరునితో సమాధాన పడలేదు. ఇప్పుడు సమాధానము అనేది అర్థం ఏమిటనంటే, అమ్మ ఇట్రా రేట్రా త్వరగా ఇక్కడ ఒకరు నిలబడు అట్లా. ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడితేనే కదా దానికి బంధం. ఏమంటే వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడితేనే కదా సమాధానము అనేది ఉండేది. మాట్లాడకుండానే సమాధానం ఎట్లా దొరుకుతుంది? వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళినప్పుడు కదా సమాధానానికి రుజువు. చూడు, అట్లా నడిచిపోండి కలిసి, రివర్స్.
సిట్, కలిసి కూర్చోండి. దీన్ని ఏమంటారు మరి? ఎట్లా ఏమిటిది అర్థం కాదా? చూద్దాం, కూర్చోపండి. ఆమోసు గ్రంథము.
సమ్మతింపకుండా
సమ్మతింపకుండా. అగు, సమ్మతి అంటే ఇద్దరు మనసు ఒకటయ్యింది అని. రేపు క్రిస్మస్ వస్తుంది, అదే వస్తుంది, మనం పోతామా దాని దగ్గరికి? మనమే పోతామా, అదే వస్తుంది? బట్టలంగళ్ళోళ్ళు, కిరాణం షాపులోళ్ళు ఎదురు చూస్తారు క్రిస్మస్ ఎప్పుడు వస్తుందా అని. ఈ పండగ క్రైస్తవులు చేసినంత ఖర్చు ఎవరు చేయరు, బయట అదర్ కాస్ట్ వాళ్ళు కూడా చేయరు. అయితే సమాధానము లేకుండానే క్రిస్మస్, సమాధానము లేకుండానే. కయీను క్రిస్టియనే, మొదటి క్రైస్తవ కుటుంబం అది. జ్యేష్ఠ కుమారుడైన ఎవరు? కయీను. కానీ ఏ దిమ్మరి? మరి నీకు సమాధానం లేదంటే నువ్వు కయీనుకు పోలినోడవు కదా, కయీను సంతానమే కదా. ఏమి తీసుకుపోయేదేం లేదు, ఎవరేం తీసుకుపోరు. పాపాన్ని ఎంబడి తీసుకొని వెళ్తారు. సమాధానము ప్రభువుకు ఉండే లక్షణమే అది. నిన్న చదివించాను, మొన్న చదివించాను, మరలా చదివిస్తాను చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 7వ అధ్యాయము. మొదట నీతికి రాజనియు,
అతని పేరుకి మొదట నీతికి రాజనియు,
ఏమిటికి? నీతి ఎక్కడైతే ఉంటుందో సమాధానం అక్కడ ఉంటుంది. సమాధానం ఉంది అంటే నీతి ఉంటుంది. నీతికి మొదట రాజనియు,
తరువాత సమాధానపు రాజనియు
ఏ రాజు? సమాధానపు రాజనియు,
అర్థమిచ్చినట్టి
శాలేము రాజనియు.
అర్థం.
శాలేము రాజు అంటే సమాధానపు రాజు. నిత్యుడగు తండ్రివి నా శాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి నా శాలేము రాజువు, నా శాలేము రాజు. యెరూషలేము అనగా సమాధానపురం. యెరూషలేము అంటే సమాధానపురం.
కానీ ఎన్నోసార్లు కూల్చబడింది ప్రజల పాపమును బట్టి, ఇశ్రాయేలు దోషమును బట్టి మరలా కట్టబడ్డది. కనుక యంత్రంలో వినే వాళ్ళకు కూడా నేను చెప్తా, ఆయనే అసలు సమాధానము లేని మనకు సమాధానం ఇవ్వడానికి వచ్చినాడు. బైబిలే ఉంటుంది కానీ మాట్లాడము. ఎట్లా సమాధానము? 9లో ఏం చదివాం? 5:9లో
సమాధానపరచువారు ధన్యులు.
ఆ అక్క ఈ అక్క అలిగితే వాళ్ళిద్దరిని ఏం చేయాల? సమాధానపరిచే వాళ్ళు ధన్యులు, అంటే సావుకారుల కంటే గొప్పళ్ళు. కాబట్టి ఎవరు ఏది ఏమి చేసినా ఒకరితో ఒకరు సమాధానంగా ఉండాలి. పౌలయ్య బహు స్పష్టంగా మాట్లాడినాడు. బైబిలు 14:33.
అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్తగాని
ఆగండి, మేం పరిశుద్ధులమండి. దేవుడు ఎవరండి? దేవుడు ఎవరండి? మరి ఆయన పాపిని ప్రేమించే సమాధాన పడ్డాడే, నువ్వు ప్రేమించవే. లేవియకాండము 19:2 చదవండి.
ఉండవలెను.
మీరు పరిశుద్ధులై ఉండవలెను,
మీ దేవుడనైన యెహోవానగు నేను
మీ దేవుడనైన యెహోవానగు నేను
పరిశుద్ధుడనై ఉన్నాను.
పరిశుద్ధుడనై ఉన్నా. పరిశుద్ధత లేకుండా నువ్వు పరిశుద్ధ జీవితము జీవించలేవు. కానీ నీ మట్టుకు నీవే పరిశుద్ధుడు అనుకొని నీ స్వనీతిపై నువ్వు ఆధారపడితే కుదరదు. సబ్బులో పరిశుద్ధత ఉందా లేదా? అరే అరే అరే, సబ్బులో పరిశుభ్రత ఉందా లేదా? ఉంది. మలినాన్ని ఏం చేస్తుంది అది? మరి నువ్వేం చేయాలి? ఆయన సబ్బు వంటి వాడు అయిన తర్వాత మరి మనమెవరు? మలాఖీ గ్రంథంలో ఉంది కదా,
అయితే ఆయన వచ్చే దినమును ఎవరు సహింపగలరు?
ఆయన వచ్చు దినము ఎవరు సహింపగలరు?
ఆయన అగుపడగా
ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు?
ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు,
ఆయన కంసాలి అగ్ని వంటి వాడు,
చాకలి వాని సబ్బు వంటివాడు.
ఇరిగిపోయిన వస్తువులు కొలిమిలో వేసి కాల్చి చక్క చేయగలడు కంసాలి మాదిరి. సాకలి వాని సబ్బు వంటి వాడు అంటే మలినమైన వారిని శుద్ధి చేయగలడు. ఆయనే చాకలి వాని సబ్బు వంటి వాడంటే సబ్బు ఉండేది ఎక్కడ? మలినమైన స్థలంలోనే పెట్టేది. మరి నువ్వేం చేస్తున్నావు? నీ స్వనీతి పనికి రాదు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునొద్దు. చాలామంది ఇవే పని మీద ఉన్నారు. అట్లా కాదు బ్రదర్, మంచి మంచి సరైన క్యారెక్టర్ లేదండి, ఆయనతో నేను మాట్లాడనండి. నువ్వు క్యారెక్టర్ ఉన్నావా? సరిగా ఉన్నోడు ప్రతి వ్యక్తిని భారంగా ఓపిక కలిగి దొబ్బుకుంటా దొబ్బుకుంటా ముందుకు వస్తాడు, వాడు గ్రహించే రీతిగా. కనుక మనం ఆలోచన చేస్తే సమాధానము నీ ఎక్కడ సమాధానం? పరలోకమందా ఆడ? మరి ఈడే కలవకపోతే ఆడెట్లా కలుస్తావు? భూమి మీద సమాధానము లేదు గనుక సమాధానమునివ్వడానికి వచ్చాడు, సమాధానమును స్థాపించడానికి వచ్చాడు. ఆయనయే మన సమాధానము. నువ్వు ఇరుగు పొరుగు వారితో సమాధానము లేకుండా నువ్వు క్రైస్తవుడవు కాదు, క్రైస్తవురాలు కాదు. నేను ఇదివరకే చెప్పాను, క్రైస్తవులు ఎట్లుంటారు అని అంటే వారు ఏకము కలిగి ఐక్యత కలిగి ఉంటారు. వాళ్ళు వారు ఉప్పు లాంటి స్వభావం కలిగిన వారై ఉందరు. చెప్తున్న మాట గుర్తుపెట్టుకోండి, ఆయన సమాధాన అధిపతి, ఆయన సమాధాన అధిపతి ప్రభు అయిన యేసుక్రీస్తు సమాధాన అధిపతి. క్లియర్గా మార్కు సువార్త 50వ వచనం, మార్కు సువార్త 50వ వచనం.
ఉప్పు మంచిదే గాని
ఉప్పు మంచిదే కానీ
ఉప్పు నిస్సారమైన యెడల
అది సారము లేనిదైన ఎడల
దేని వలన మీరు దానికి సారము కలుగజేతురు?
దేని వలన మీరు దానికి సారము కలగజేతురు?
మీలో మీరు ఉప్పు సారం గలవారై ఉండి
మీలో మీరు ఉప్పు సారము గలవారయుండి
ఒకరితో ఒకరు
ఒకరితో ఒకరు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలా. నా ఎంతకు నాను పోతాను, బైబిల్ మోసుకొని పోతాను, నా ఎంతకు నాను వస్తాను, నా ఎంతకు నానే ముసుగు వేసుకుంటాను, నా ఎంతకు నానే కూసుకుంటాను, నా ఎంతకు నాయన ప్రైజ్ లాడ్ అంటాను, నా ఎంతకు నాయన దేవునికి స్తోత్రం అంటాను. ఇవన్నీ పిచ్చి చేష్టలు. ఏమంటామా?
ఒకరు
మీలో మీరు ఒకరితో ఒకరు
సమాధానముగా ఉండుడని చెప్పెను.
ఒకరితో ఒకరు, ఒకరితో ఒకరు. నేను మరొకసారి చెప్తాను, మీకు అర్థమైనవి కూడా చెప్తాను. మన కుడి చేతికి 5 ఏళ్ళు ఉన్నవి, ఎడమ చేతికి 5 ఏళ్ళు ఉన్నాయి హస్తంలో. ఒక్కొక్క ఏలు ఒక రకంగా ఉంది, అవునా? ఒక్కొక్క ఏలు ఒక రకంగా ఉంది. హస్తం ఒకటే, ఒకటి దుబ్బగుంది, ఒకటి పొట్టుగుంది, ఒకటి పొడుగుంది, ఒకటి ఇంకో రకం ఉంది, ఒకటి ఇంకో రకం ఉంది, ఉందా లేదా? కానీ కలిసి ఉన్నాయి. దీన్ని ఏమంటారు? ఐక్యత. ఇంకేమంటారు? సమాధానం. మరి దేవుడు సృష్టించిన సృష్టిలో హస్తానికే ఇంత ఐక్యత ఉంటే, ఇంకో మాట చెప్తా ముగించే ముందు. రెండు కదా కండ్లు, దీనికి దీనికి కొట్లాడబడేది అనుకో, యాదానికి యాదానికి, ఈ కంటికి ఈ కంటికి, ఇది కొట్టినప్పుడు ఇది కొట్టదు, ఇది కొట్టుకున్నప్పుడు కొట్టుకుంటుందా? కొట్టుకుంటుందా? వాటి డ్యూటీ ఏమి? రెండు ఒకేసారి కొట్టుకోవాలా, రెండు ఒకేసారి తెరవాలా? మరి వీటికే ఇంత అన్యోన్యత ఉంటే, వీటికే ఇంత ఐక్యత ఉంటే, ప్రభు మాట విన్నటువంటి మనకు ఎట్లుండాలా? వీటికి రెండు పేర్లవే, కంటికి రెండు పేర్లవే, కుడి చెవి ఎడమ చెవి, పేర్లు చూడు ఎట్లున్నాయి. కానీ రెండు ఒకే రకమైన మాటలే ఉంటాయి. ఇది చుట్టూ చెడ్డ మాట వినపడదని ఇది ఏమన్నా ముచ్చుకుంటుందా? ఇదిక్కు మంచి మాట వినపడుతుంది అని చెప్పి ఇట్లా తెరిచి పట్టుకుంటుందా? ఇదేం వింటుందా? మరి వీటికి ఇంత అన్యోన్యత, ఇంత ఐక్యత ఉంటే నీకెందుకు ఉండకూడదు? అయ్యయ్యో, ఇవి చేతులు కనుక ఇంత ఐక్యత ఉన్నాయి ఏళ్ళకి అనుకుంటావేమో. పాదం కింద అండి, మట్టిలో నడిచే పాదానికి 5 ఏళ్ళు ఉన్నాయి, అవి కూడా రకరకాలుగా ఉన్నాయి, కానీ కలిసి ఉన్నాయా? ఐక్యత, ఐక్యత. 133వ కీర్తన మొదటి వచనంలో అదే మాటే చూడి, సహోదరులు ఐక్యత కలిగి
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఐక్యత కలిగి నివసించుట, ఐక్యత కలిగి నివసించుట. యోహాను సువార్త 17వ అధ్యాయం 11వ వచనంలో, యోహాను సువార్త
నేనికను లోకములో ఉండను గాని మీరు లోకములో ఉన్నారు.
ఇంకా
నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉండునలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
నీవు నేను ఏకమై ఉండునట్లు వాళ్ళు మనం కూడా ఏమై ఉండాలా? క్రీస్తు యేసు భక్తులంతా ఏకమవ్వాలి, ఏకమయ్యి ప్రభుని సేవ మనము చేయాలి. క్రీస్తు యేసు భక్తులంతా ఏకమవ్వాలి, ఏకమయ్యి ప్రభుని సేవ మనము చేయాలి. అది ప్రభువుకు మహిమ, అది ప్రభువుకు మహిమ. కాబట్టి భూమి మీద నీకు సమాధానం ఉందో లేదో చూసుకో. అది కనుక లేకపోతే ఆబ్సెంట్, వితౌట్ గో బ్యాక్, నువ్వు వెనక్కి వెళ్ళిపోయి లోపలికి రావడానికి అవకాశం లేదు. కాబట్టి సమాధానం అనేది చాలా ప్రాముఖ్యం.
34:14 సార్.
కరెక్ట్ చూడి. 34.
కీడు చేయుట మాని
కీడు చేయుట మాని మేలు చేయుము,
మేలు చేయుము, సమాధానము వెదికి
సమాధానమును వెదకి వెంటాడుము. బా, నేను చిన్నప్పటి నుంచి ఈ మాటల మీద నడుచుకుంటూనే వచ్చాను, నాకెంతో ఆనందం. కొంతమంది పాడతారు ఊరికనే, వచ్చి కుసినాం కాబట్టి పాడాలి కదా మర్యాద. ఆనందమే ప్రభు యేసుని స్తుతించుట, ప్రభువును స్తుతించుట ఆనందం అంటాడు, కానీ ఎవరితోనే ఆనందపడేది లేదు. ఎంత భయంకరం, ఎంత బాధకరం. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవరు లేరు నా. ఇది పాడేటోళ్ళే ఐక్యంగా లేరు, ఇది పాడేటోళ్ళు ఎవరితో కలిసేది లేదు.
ఎవరు ఆట వాళ్ళు, ఎవరి తిక్క వాళ్ళకి లేచింది. కానీ దేవుడు ఇదంతటిని రేపు ఒప్పుకోడు. మనల్ని పిలిచింది ఆయన మహిమపరచుటకు, మన కొరకు రక్తం చిందించింది సమాధానపరచుటకే. ఇంతకంటే వేరే అభిప్రాయం ఏం లేదు. ప్రార్థన చేసుకుందాం. ఉదయకాలం ప్రభు దినము. భాస్కరన్న ప్రార్థన చేస్తాడు.
దేవుని కృపా కనికరం పరలోకమున తండ్రి యేసు ప్రభువా, తండ్రి బయటికి కాసి కాపాడి తండ్రి శనివారం వచ్చిన వరకు దేవా, దేవాని బిడ్డలు పాడుతున్నారు, నిన్ను ఘనపరుస్తారు, వాక్య సందేశాన్ని నీ దాసుడు మాకు వినిపిస్తుంది తండ్రి ప్రభువా. రేపు నైనా తండ్రి సబ్బా దినంలో దేవా నీ దాసుడు ఫస్ట్ వర్తమానం ఏమందిస్తాడో మాకు తండ్రి. నీ బిడ్డలు నైనా వినగల మనసు దయచేసి తండ్రి, అలా హృదయంలో పెట్టుకొని తండ్రి ఒకరికొకరు సమాధానం పరుచుకొని తండ్రి, నీ దాసుడు నైనా ఎన్నో ఉపయోగకరంగానైనా వినిపిస్తున్నాడు చూపిస్తున్నాడు నా ప్రభువా. నీ బిడ్డలు పెడచెవి పెట్టకుండానైనా సమాధానం పరుచుకొని నీ బిడ్డగా నీ సొత్తుకు చేసుకొని వాక్యానికి లోబడి జీవిస్తట నీ కృపలో వాడుకున్నాము తండ్రి. ఈ దినములో ఈ జ్ఞాపన దినము తండ్రి, నీ బిడ్డలు ఎవరైతే నిన్ను ఘనపరుస్తారో, నిన్ను ఎవరైతే సూచిస్తారో నా దేవా, నీ బిడ్డల పట్ల నువ్వు కృప చూపి సహాయం ఇచ్చేయి, నీ కృపలో వాడుకో తండ్రి. మా ఆయుష్ పొడిగించినైనా తండ్రి మమ్మల్ని బతికింపజేసినావంటే నీ కృప నీ దయ తండ్రి. మమ్మల్ని ఇంతవరకు బతికింపజేసినావంటే నేను తండ్రి, నీ చేతుల కింద మమ్మల్ని భద్రం చేసుకుని తండ్రి నువ్వు ఆశీర్వదించి దీవించి నీ కృపలో వాడుకుని తండ్రి. రేపు నేను ఇనగల మనసు గ్రహించుకున్న మనసు దయచేసి నీ కృపలో వాడుకొని తండ్రి. రేపు సబ్బా దినంలో దేవా నీ దాసుడు నిలబడి ఫస్ట్ వర్తమానం అందిస్తుండగా నీ బిడ్డలు నైనా టయానికి వచ్చి నైనా తండ్రి టైం వ్యర్థం కాకుండా సహాయంగా నడిపించి కూటములోనైనా అందరూ ఆశీర్వాదము పడి తండ్రి నీ వాక్యానికి విని గ్రహించుకున్న మనసు దయచేసి నీ కృపలో వాడుకున్నామని యేసునామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అందరు చెప్పండి. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలోనే మదినిచును. నీ వాక్య. వాయిస్ తగ్గియండి. కృప
శక్తి దయా శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై
యున్న యేసు వందనమయ్యా, నీ వాక్య
నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినించెను.
నో. ప్రభు నామములో అందరికీ వందనాలు.